ఈరోజు ప్రజాపాలన ప్రారంభిస్తున్నటువంటి సందర్భంలో ఎల్పి మండల్ మానబలి గ్రామానికి రావడం జరిగింది మరి మేము గ్రామానికి వచ్చే కంటే ముందే మరి అధికారులు అత్యుత్సాహం అని మరి సీఎంస్ గారి సందేశం చదివేసి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది మేము కూడా మరి ఈ రోజు ప్రభుత్వాన్ని గౌరవించారు ప్రజా సమస్యలు వేదికగా పరిష్కరించేటువంటి వేదికగా ఈ ప్రజా పాలన ఉంది కాబట్టి ప్రభుత్వం ప్రజల దగ్గరకు వస్తున్నప్పుడు ప్రజా సమస్యలు ఏమున్నాయో కూడా తెలియజేయడానికి ఇక్కడ ప్రజలందరూ రావడం జరుగుతోంది కాబట్టి దాన్ని కూడా మేము పరిశీలించి మరి ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమం అనేది అభయసం ద్వారా ఆరు గ్యారంటీల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు దాన్ని మరి సక్రమంగా నిర్ణయించే విధంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికే మేము ఇక్కడికి రావడం జరుగుతుంది ప్రోటోకాల్ విషయంలో అధికారులు మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది దాన్ని నెరవేర్యపరుస్తూ ఉన్నారు మంచి ప్రభుత్వం ఏమున్నా కూడా మరి ప్రోటోకాల్ పాటించాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడికి రమ్మని పిలిచిన జరిగింది పిల్స్ తర్వాత కార్యక్రమాలు జరిగింది అధికారులు దీన్ని గమనించాలని ప్రశ్న ఉన్నా మేము కూడా ఏంటంటే ఈరోజు ప్రభుత్వంలో ఒక భాగం ఎమ్మెల్యే అంటే ప్రభుత్వంలో ఒక భాగం మరి శాసనాలు చేసేదానికి మేము కూడా భాగస్వామిని తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ ఆరు గ్యారెంటీలకి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం తీసుకున్నటువంటి అప్లికేషన్స్ ఇవ్వడానికి తీసుకోవడానికి మేము కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది మరి ఇది పూర్తిగా మేము గారు మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆరు గ్యారెంటీలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగిందో వాటన్నిటి కూడా తొలిసారి తప్పకుండా అమలు చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి ఎందుకంటే ఈ ఎందుకంటే ఈరోజు ప్రజలు దాన్ని చూస్తే ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీని కాదని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా అప్లికేషన్స్ తీసుకుంటున్నామంటే తీసుకుంటాం దాన్ని మళ్ళీ ఇంకా నాలుగు నెలల తర్వాత మళ్ళీ ప్రజాకాలంలో వెళ్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు సరే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి పెట్టండి మంచిదే కానీ మళ్ళీ పెట్టేంత లోపల ఇప్పుడు ఇచ్చినటువంటి అప్లికేషన్స్కి పరిష్కారం చూపించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది కాబట్టి ఆ విధంగా వారి ప్రజలు అడుగుతున్నటువంటి ప్రతి ఒక్క సమస్య ఎందుకంటే ఈరోజు గ్యాస్కి సంబంధించి ఐదు వందల గ్యాస్ గ్యాస్తో తర్వాత మళ్ళీ మనకి రెండు వేల ఐదు వందల మహాలక్షి బెదికైన ప్రతి మహిళకి కూడా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ వల్ల ఫ్రీ కరెంట్ ఇవ్వడానికి జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది పెన్షన్ని నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది సో ఇవన్నీ కూడా అందుకనే ఆరు గ్యారెంటీలు మరి యో వికాసం కూడా ఉంది కానీ అప్లికేషన్స్లో అది కానీ ఈ గ్యారంటీని సంబంధించడం పరిష్కరించాలని చెప్పేసి పోతాం ఇక్కడ ఎంపీటీ గారు సర్పంచ్ గారు కూడా అలాగే జరుగుతుంది అని చెప్పి ఎస్ గారు కదా పిఎస్ఎస్ గ్రామానికి సంబంధించిన వ్యక్తుల కూడా ఉన్నారు ఇది ఏంటంటే అందరం కలిసి ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా ఆలోచనతో ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తాను ప్రోటోకాల్ అనేది ఖచ్చితంగా పాటించాల్సినటువంటి బాధ్యత అధికారులపై ఉంది